Bigg Boss Telugu season 8కి సంబంధించి ఆడియన్స్ అందరూ కూడా ప్రస్తుతం abhay naveen గురించే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే abhay naveen మూడో వారం అయితే హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసాడు. abhay naveen eliminate కావడం అనేది నామినేషన్స్లోకి అయితే ఎప్పుడైతే సెల్ఫ్ నామినేట్ చేసుకొని నేనుంటాను నామినేషన్స్లో కానీ వచ్చాడో, నా ఫాలోయింగ్ నేను చూసుకోవాలనుకుంటున్నాను అని ఎప్పుడైతే అన్నాడో అప్పుడే అందరికి కూడా కాస్త క్లారిటీ అయితే వచ్చింది, వీక్ అభయ్ బయటికి రాబోతున్నాడు అని. కాకపోతే అభయ్కి ఆ క్లారిటీ లేదు. చీఫ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే వచ్చిందో దాన్ని విజిబిలిటీని వాడుకొని ఆ నిఖిల్ని నామినేషన్స్లోకి పంపించున్నట్లయితే అభయ్ ఈ వీక్ కూడా ఖచ్చితంగా హౌస్లో ఉండేవాడనే చెప్పాలి. అయితే అందరూ కూడా abhay naveen బయటికి రావడానికి అతను అన్న మాటలు కారణంగా చెప్తున్నారు. అంటే ఏదైతే ఆ మాటలన్నీ చూసిన తర్వాత అభయ్ నవీన్ని రెడ్ కార్డ్ ఇచ్చి బయటికి పంపించినా కానీ అంత తప్పేం కాదు అనిపించేలాగా abhay naveen మాట్లాడాడు అనమాట. అది యాక్చువల్గా జోక్ అయితే ఎక్కడ అన్నట్లు కనిపించలేదు. బిగ్ బాస్ని అన్నాడు, వాళ్ళ టాస్క్లను అన్నాడు, బిగ్ బాస్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో ఆ టీమును కూడా అన్నాడు అనమాట. అందరినీ మాటలైతే అనేసాడు. తన తప్పు తెలుసుకున్నాడు, రెడ్ కార్డ్ ఇచ్చి బయటికి పంపిస్తా అంటే ఇంకొక అవకాశం ఇవ్వండి, నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను అన్నాడు. కానీ ఆ అన్న తర్వాత నెక్స్ట్ డేనే హౌస్ నుంచి అభయ్ అయితే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసాడు. మరి ఈ నెక్స్ట్ సండే పంపించే బదులు అభయ్ నవీన్ని ఎందుకు సాటర్డే బయటికి పంపించలేదు అని కూడా కొంతమంది అడుగుతున్నారు అనమాట. దానికి ఏంటంటే క్లియర్ కట్గా ఒక్కటే ఆన్సర్ చెప్పాలి, అది బిగ్ బాస్ ప్లాన్ అనే చెప్పాలి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ నుంచి రెడ్ కార్డ్ ఇచ్చి అభయ్ నవీన్ని బయటికి పంపించేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా abhay naveen నేను ఉంటే గనక, అంటే నేను ఈ మాటలు అనకపోతే నేను ఖచ్చితంగా హౌస్లో ఇంకా 5-6 వారాలైనా ఉండేవాడిని, లేకపోతే నేను టాప్ 5 అయినా అయ్యేవాడిని అనేది ఒక మైండ్ సెట్తో అయితే abhay naveen ఉండేవాడేమో. అందుకని అతని ఆత్మస్థైర్యం కావచ్చు, నమ్మకం కావచ్చు, దాన్ని దెబ్బతీయటానికి ఏదైతే నీకు ఓట్లు పడలేదు, మేము నిన్ను పంపించట్లేదు, నీకు ఓట్లు పడలేదు, అందుకే నువ్వు హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నావు అనేది క్లియర్ కట్గా మనోడికి క్లారిటీ ఇవ్వడానికే ఆ ఆదివారం దాకా ఉంచి ఆదివారం అయితే నామినేషన్స్ నుంచి ఎలిమినేట్ అయ్యావు నువ్వు అని చెప్పి బయటికి పంపించడం జరిగింది. మీరు గమనించినట్లయితే Prithvi and Abhay last time నుంచున్న తర్వాత అభయ్కి ఏదైతే ఆ రెడ్ లైట్ వచ్చిన తర్వాత nagarjuna గారు ఒక మాట అన్నారనమాట, as per audience votes Abhay నువ్వు ఎలిమినేట్ అయ్యావు అని. గతంలో మీరు గమనించినట్లయితే nagarjuna గారు ఎప్పుడు కూడా ఆడియన్స్ ఓట్ల ప్రకారం అనే మాటను ఎక్కువసార్లు ఎప్పుడు వాడినట్లు మనం అయితే గుర్తులేదనమాట. అభయ్ you are eliminated అని అంటారు మామూలుగా అయితే, కానీ ఈసారి nagarjuna గారు as per audience votes Abhay you are eliminated అని చెప్పి ఆ ఎవిక్టెడ్ ఫ్రమ్ the house అని చెప్పి nagarjuna అయితే చెప్పడం జరిగింది. ఆ అండర్లైన్ అనేది ఎందుకు చేశారు అంటే అభయ్ నువ్వు హౌస్లో ఉండడానికి అర్హుడివి కాదు అని ఆడియన్స్ నమ్మారు అని ఆయన స్ట్రెస్ చేసి చెప్పినట్లు అక్కడైతే క్లియర్ కట్గా అర్థమైందనమాట. రెడ్ కార్డ్ ఇచ్చి పంపించినట్లయితే అభయ్ అనుకునేవాడు నేను మాట్లాడకుండా ఉంటే నేను హౌస్లో ఉండేవాడిని, నాకు ఆడియన్స్ సపోర్ట్ ఉండేది, నేను గేమ్ ఆడి ముందుకు వచ్చేవాడిని అని చెప్పి అనుకునేవాడు. కానీ అలా అనుకోవడానికి ఆస్కారం లేకుండా మిగిలిన అంటే యాక్చువల్గా శనివారమే సండే సాటర్డే 2 ఎపిసోడ్లు జరుగుతాయి. ఆ గంట గంటన్నర ఉంచి ఆ నామినేషన్స్ ప్రకారం నీకు ఆడియన్స్ ఓట్లు వేయలేదు కాబట్టి నువ్వు హౌస్ నుంచి బయటకు వచ్చావు అని చెప్పి అభయ్ని అయితే బయటికి పంపించడం జరిగింది. అతని ఖచ్చితంగా అతని నమ్మకం మీద దెబ్బ కొట్టినట్టే అనిపించింది అనమాట. వాళ్ళ రివెంజ్ కూడా తీర్చుకున్నారనే ఒక అభిప్రాయం అయితే నాకు కలిగింది. నిజంగానే వాళ్ళు రివెంజ్ తీర్చుకున్నారేమో అభయ్ మీద అని చెప్పి. ఇంకా బయట మనకి వినిపిస్తున్న టాక్ ఏంటంటే అభయ్ నవీన్ని ప్రాపర్గా అంటే అతనికి రెస్పెక్ట్ ఇచ్చి ప్రాపర్గా అతన్ని హౌస్ నుంచి బయటికి పంపించారు, రెడ్ కార్డ్ ఇచ్చి బయటికి గెంటేయకుండా అని చెప్తున్నారనమాట. అది కూడా కారణం కావచ్చేమో, కానీ నేనైతే గట్టిగా నమ్ముతున్నదైతే అభయ్ నవీన్కి ఇంట్లో ఉండే అర్హత లేదని ఆడియన్స్ భావిస్తున్నారు. అతను ఏదైతే అనుకున్నాడో నా ఫాలోయింగ్ ఏంటో కూడా నాకు తెలుస్తుంది కదా అని చెప్పి అతని ఫాలోయింగ్ని అతనికి తెలియజేయడం కోసమే ఆ 2-3 గంటలు ఉంచి హౌస్ నుంచి బయటికి పంపించినట్లయితే అనిపించింది అనమాట. ఇంకా abhay naveen జర్నీ కూడా చూసుకున్నాడు, హౌస్లో ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుంటుంది అనుకున్నాడు. కానీ ఈ వీక్ కనుక abhay naveen నామినేషన్స్లోకి రాకుండా ఉంటే బాగుండేది. ఆ గుడ్లు టాస్క్ జరిగినప్పుడు కూడా మనోడు ఫైట్ చేయకుండా అమ్మాయిలో పక్క నుంచి పోరాడుతూ గుడ్లు తీసుకొస్తే మనోడు మాత్రం చిల్ అవుతున్నట్లుగా కనిపించాడు. కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు చూస్తున్నారని. బిగ్ బాస్ హౌస్లో కెమెరాలు ఎప్పుడు ఆన్లోనే ఉంటాయి, ఎప్పుడు చూస్తూనే ఉంటాయి. కానీ మన ఎఫర్ట్స్ మనం పెట్టాలి, మనం పోరాడాలి, వీకెండ్ దాకా వెయిట్ చేయాలి. దానికి సంబంధించి nagarjuna గారు ఎవరు తప్పో ఎవరు తప్పో తేల్చడానికి ఆ 2-3 డేస్ అయితే టైం పడుతుంది. అప్పటి వరకు మన ఎఫర్ట్స్ అయితే మనం పెట్టాల్సి ఉంటుంది. కానీ అభయ్ ఆ విషయంలో మైనస్ అంటే ఫెయిల్ అయినట్టుగా కనిపించింది. అలాగే కొంచెం నోరు జారటం కూడా అతనికి చేటు చేసిందనే చెప్పాలి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే abhay naveen అయితే హౌస్ నుంచి బయటికి రావడం జరిగింది. ఇంకా 4 వారాలు ఉన్నట్టయితే బాగుండేదేమో అనిపించింది, కానీ బయటికి అయితే వచ్చేసాడు. అతను బయటికి రావడానికైతే ఆదివారం అతను బయటికి పంపించడానికైతే ప్రధాన కారణం అతని నమ్మకం మీద దెబ్బ కొట్టడమే అయితే అనిపిస్తుంది. మరి abhay naveen eliminate అవడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.